Cyberabad police కమిషనరేట్లోని police parade గ్రౌండ్లో సైబరాబాద్ ఆరవ యాన్యువల్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ రెండు వేల ఇరవై నాలుగును సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి మరియు జోనల్ డీసీపీలు కలిసి బెలూన్లు, పావురాళ్లు ఎగురవేసి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ముందుగా సిపి వివిధ జోన్ల నుంచి వచ్చిన పోలీస్ క్రీడాకారుల వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది అందరూ తప్పకుండా స్పోర్ట్స్ ఈవెంట్స్ లో పాల్గొనాలని కోరారు. సీనియర్ ఆఫీసర్లు కూడా ఏదైనా ఒక ఈవెంట్లో పాల్గొని స్పోర్ట్స్ మీట్ ను విజయవంతం చేయాలని కోరారు. వెయ్యి మందికి పైగా పోలీస్ సిబ్బంది ఈ ఈవెంట్స్ లో పాల్గొంటున్నారు. ఇందులో నూట యాభై మందికి పైగా విమెన్ స్టాఫ్ పాల్గొంటున్నారన్నారు.
Twenty four annual sports and games మీట్కి వచ్చిన all participants, all senior officers of Cyberabad Police, మన all the staff, executive, ministerial అందరూ, I welcome everybody to this sports meet. First of all, teams అందరికీ అండ్ the బ్యాండ్కి congratulations for a wonderful parade. నేను ఇప్పుడే అక్కడ కూర్చుంటూ ఆలోచిస్తున్నా, దక్షిణమూర్తి గారికి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు ఇవంతా చెప్పడానికి? సో ఇక్కడ ఇప్పుడు ఈ sports meet three three days branding అంతా మీరే చేయాలి. So I wish everybody participates with lot of keenness, enthusiasm. అంటే కట్ థ్రోట్ కాంపిటీషన్ ఉంటుంది. లాస్ట్ టైం చూసాను మేము, అసలు ఆ, మన టగ్ ఆఫ్ వార్ అసలు టెన్ మినిట్ ఈవెంట్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈవెంట్స్లో దానికి లాగేశారు మీరందరూ. అండ్ అసలు డీసీపీ వరకే అసలు కూర్చోలేకపోయారు ఇక్కడ చైర్లో. వాళ్ళ మీద కూడా చాలా ప్రెషర్ వచ్చేసింది. సో ఈసారి కూడా మీరు బాగా కట్ త్రోట్ కాంపిటీషన్ చేయండి. మీరు కట్ త్రోట్గా కాంపిటీషన్ చేస్తే మీ డీసీపీస్ అందరు చాలా యునైటెడ్ ఉన్నారు, వాళ్ళు ఫైట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో మీరు మంచి ఫుల్ ఎంతూజియాజంతో పార్టిసిపేట్ చేయండి. Enjoy the games, enjoy the sports. ఇంకా I hope people ఇక్కడ మనకు వచ్చి మీ జోన్ నుంచి uh, వేరే వాళ్ళు కూడా, you can call your family and friends also వచ్చి మీ మ్యాచెస్ చూడడానికి. I wish three days of good fun, fun filled entertainment and sense of bonding, a sense of uh, um, kind of uh, what do you call uh, competitiveness, a sense of uh, uh, a se- uh, uh, being together in this one place, having uh, uh, కొంచెం డ్యూటీ వదిలేసి ఈ మంచి అట్మాస్ఫియర్లో పాల్గొన్నారని నేను I hope you all enjoy the three days of the sports and games meet.